హలో అండి, అందరికీ నమస్తే. Welcome to our channel Teacher Techs. ఈ యొక్క వీడియోలో ప్రస్తుతం 2024-25 విద్యా సంవత్సరానికి మనకి స్కూల్ లెవెల్లో కాకుండా డిస్టిక్ లెవెల్, అదేవిధంగా బ్లాక్ లెవెల్లో అంటే మండల్లో ఈ యొక్క లాగిన్లలో ఎటువంటి సర్వీస్ అయితే udiseplus వెబ్సైట్లో మనకు అందుబాటులో ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. అంటే స్కూల్ లాగిన్ కాకుండా మనకి మండల్ లెవెల్లో, డిస్టిక్ లెవెల్లో ఏ విధమైనటువంటి సర్వీస్ అయితే మనకు అందుబాటులో ఉన్నాయో ఇప్పుడు తెలుసుకుందాం. మనకు ఫస్ట్ వచ్చేసి అయితే ఇన్యాక్టివ్ స్టూడెంట్. ఈ యొక్క ఇన్యాక్టివ్ స్టూడెంట్ మాడ్యూల్ అంటే users can inactivate student profile based on conditions of wrong entry, duplicity or death. అంటే మనకి ఒక స్టూడెంట్ అయితే మనం ఇన్యాక్టివేట్ అయితే చేసుకోవచ్చు, ఎందుకంటే రాంగ్ ఎంట్రీ కానీ డూప్లిసిటీ కానీ డెత్ కానీ సంభవిస్తే మనం ఇన్యాక్టివ్ అయితే చేసుకోవచ్చు. ఇటువంటి ఆప్షన్ అయితే మనకు డిస్టిక్ లెవెల్ అండ్ మండల్ లెవెల్లో అయితే ఉండడం జరిగింది. Next class shift drop box అంటే users can update students class which are present in drop box. అంటే ఒక విద్యార్థిని డ్రాప్ బాక్స్లో వేసిన తర్వాత మనకి క్లాస్ అయితే చేంజ్ చేసుకోవచ్చు. ఇటువంటి ఆప్షన్ మనకి మండల్ లెవెల్ లాగిన్లో అండ్ డిస్టిక్ లెవెల్లో అయితే అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి టీసీ ఇష్యూడ్ డ్రాప్ బాక్స్. అంటే ఎవరైతే drop box who already have taken transfer certificate and left from the school, ఈ యొక్క స్కూల్ నుండి ఎవరైతే ఆల్రెడీ వెళ్ళారో వాళ్ళకి ట్రాన్స్ఫర్ సర్టిఫికెట్ అయితే ఇష్యూ చేయొచ్చు. అదేవిధంగా డ్రాప్ బాక్స్లో అయితే వేయచ్చు. ఇటువంటిది మనకు ప్రస్తుతం అయితే స్కూల్ లాగిన్లో అయితే ఆప్షన్ అయితే లేదు. నెక్స్ట్ వచ్చేసి ఇన్యాక్టివ్ టు యాక్టివ్. అంటే ఇక్కడ ఎవరైనా మిస్టేకెన్గా ఒక వ్యక్తిని అయితే మనం డిలీట్ చేసినట్లయితే ఇన్యాక్టివ్లోకి అయితే వెళ్ళిపోతుంది. అటువంటి విద్యార్థిని మరలా మనం యాక్టివ్లోకి తీసుకురావాలంటే ఇటువంటి ఆప్షన్ మనకు స్కూల్ లాగిన్లో అయితే లేదు, డిస్టిక్ లెవెల్లో అదేవిధంగా మండల్ లెవెల్లో అయితే మనకు అవైలబుల్ ఉంది. నెక్స్ట్ వచ్చేసి స్టూడెంట్ డెమోగ్రఫిక్ చేంజెస్. అంటే డెమోగ్రఫిక్ చేంజెస్ మనం డెమోగ్రఫిక్ కొన్ని డీటెయిల్స్ అయితే ఉంటాయి. నేను దీనికి సంబంధించి వీడియో కూడా చేయడం జరిగింది, కింద డిస్క్రిప్షన్లో ఉంది. మనకు అటువంటి డీటెయిల్స్ అన్నీ కూడా మనం డిస్టిక్ లెవెల్ అదేవిధంగా మండల్ లెవెల్లో అయితే చేసుకోవచ్చు. ఓకే, నేను ఈ వీడియోలో తెలిపినటువంటి డీటెయిల్స్ అయితే ఇప్పుడు ప్రస్తుతం అయితే ఇప్పటి వరకు అయితే మనకి స్కూల్ లాగిన్లో అయితే అవైలబుల్ అయితే లేవు. ఇవన్నీ కూడా మీకు మండల్ లాగిన్లో అయితే అవైలబుల్ అయితే ఉన్నాయి. Okay, thank you.